ఛానల్ వేద జ్యోతిష శాస్త్రంలో ప్రతి సంవత్సరం వివిధ గ్రహాలు నిర్దిష్ట కాలంలో సంచారం చేస్తూ ద్వాదశ రాశుల వారి జాతకాలను ప్రభావితం చేస్తాయి. ఇక త్వరలో 2025 సంవత్సరం రాబోతుంది. ఈ 2025 సంవత్సరం ఈసారి పలు శుభ సంకేతాలతో ప్రారంభమవుతుంది. కొత్త సంవత్సరం ప్రారంభంలోనే అనేక శుభయోగాలు ఏర్పడిపోతూ ఉన్నాయి. 2025 ఆరంభంలోని శుభయోగం జనవరి 5వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ధనుసు రాశిలో బుధ సూర్యులు కలవబోతూ ఉన్నాయి. దీని కారణంగా బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క రాజయోగం కారణంగా అనేక రాశుల వారికి పలు శుభపరిణామాలు ఏర్పడతాయి. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు జనవరి నెలలో ఏర్పడే మొట్టమొదటి బుధాదిత్య రాజయోగం కారణంగా మేషరాశి జాతకులకు లబ్ధి పొందుతారు. మేషరాశి వారికి భాగ్యస్థానంలో రవి బుధ గ్రహాల సంయోగం జరుగుతుంది. దీని కారణంగా మేషరాశి జాతకులు పురోగతి సాధిస్తారు. వర్తక వ్యాపారాలు చేసే వారికి కలిసి వస్తుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు వస్తాయి. ఊహించని ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఇది మేషరాశి వారికి శుభ సమయం చెప్పొచ్చు. మిథున రాశి వారు ఈ రాశికి అధిపతి అయిన బుధుడు సప్తమ స్థానంలోని రవితో కలవటం వలన మిథున రాశి వారికి సమయంలో లబ్ధి చేకూరుతుంది. భాగస్వామి వ్యాపారం చేసే వారికి సమయం కలిసి వస్తుంది. ప్రభుత్వ ఒప్పందాలు చేసుకునే వారికి లాభదాయకంగా ఉంటుంది. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ఉద్యోగం చేసే విషయంలో కూడా సానుకూలతలు పెరుగుతాయి. సింహరాశి వారు సింహరాశి వారికి పంచమ స్థానంలో బుధాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. దీని కారణంగా సింహరాశి జాతకులకు ఆర్థిక పరంగా లబ్ధి చేకూరుతుంది. ఉద్యోగుల్లో ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు వస్తాయి. సంతానం శుభవార్తలు వింటారు. వర్తక వ్యాపారంలో పురోగతి చోటు చేసుకుంటుంది. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. వృశ్చిక రాశి వారికి ఇది ఒక అద్భుతంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి రవి బుధుల కలయిక అద్భుతంగా ఉంటుంది. దీని కారణంగా వృశ్చిక రాశి వారి సానుకూల ఫలితాలు వస్తాయి. ఉద్యోగులకు లాభదాయకంగా ఉంటుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు దక్కుతాయి. వృశ్చిక రాశి వారి యొక్క ఆర్థిక సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ధనుసు రాశి వారికి ధనుసు రాశిలోనే బుధ రవి గ్రహాల కలయిక జరగటం వల్ల ఈ రాశి వారికి బుధాదిత్య రాజయోగం లబ్ధి చేకూరుస్తుంది. ఈ యొక్క సమయంలో ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. సంతాన లాభం ఉంది. ఆరోగ్యం బాగుంటుంది. ధనుసు రాశి వారికి నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. కుంభరాశి వారికి లాభస్థానంలో బుధ సూర్యగ్రహాల కలయిక వలన వీరికి కలిసి వస్తుంది. ఆర్థికంగా భారీ ప్రయోజనాలు కలుగుతాయి. కుంభరాశి వారికి ఇది ఒక అద్భుత కలయికగా చెప్పుకోవచ్చు. ఆర్థికంగా భారీ ప్రయోజనాలు పొందుతారు. విదేశాలకు వెళ్లాలనుకునే వారి కోరిక నెరవేరుతుంది. ఉద్యోగాలు చేసే వారికి ఉన్నత స్థానాలు చేరుతారు. ఆర్థిక సమస్యలు, వివాదాలు పరిష్కారం అవుతాయి. ఇది కుంభరాశి వారికి శుభ సమయము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.